కొందరు చిన్నారులు కొన్ని సినిమాలు మాత్రమే చేస్తారు, కానీ ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. అలా గుర్తుండిపోయిన చిన్నారి డాడీ ఫేమ్ అనుష్క మల్హోత్రా. చిరంజీవి సిమ్రాన్ జంటగా నటించిన డాడీ సినిమాను ఎవరూ మర్చిపోలేరు. అందులో చిన్నారి ఐశ్వర్యగా నటించిన పాప యాక్టింగ్ అయితే అస్సలు మర్చిపోలేరు. తన తేనెకళ్లతో బుజ్జి బుజ్జి మాటలతో మాయ చేసింది. డ్యూయల్ రోల్లో మెస్మరైజ్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ తెలుగు తెర మీద కనిపించలేదు. డాడీ సినిమా విడుదలై 20 ఏళ్లు పైనే కావస్తున్న నేపథ్యంలో ఈ అమ్మాయి ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తుంది వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మెగాస్టార్ చిరంజీవి గారికి మాస్టర్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన సురేష్ కృష్ణ డాడీ చిత్రానికి దర్శకుడు, అల్లు అరవింద్ నిర్మాత. అంతేకాదు ఈ చిత్రం ద్వారా అల్లు అర్జున్ కూడా తెరంగేట్రం చేశారు. హీరో అతి మంచితనం వల్ల ఆస్తిని పోగొట్టుకుంటాడు. అదే సమయంలో కూతురు ఆపరేషన్ చేయించడానికి డబ్బులు లేక తన కూతురు చనిపోతుంది. అయితే మళ్ళీ అదే పోలికలతో మరో పాప పుడుతుంది. స్టోరీలో బాగా హై ఎమోషన్ యాంగిల్ ఉండడంతో మెగా ఫ్యాన్స్ ఈ చిత్రాన్ని ఆదరించలేకపోయారు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కు మాత్రం ఈ చిత్రం చాలా బాగా కనెక్ట్ అయింది. దీంతో యావరేజ్ గా నిలిచిన ఈ చిత్రంలో అక్షయ్ పాత్ర పోషించిన పాప నటనకు మాత్రం చాలా మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆమె పేరు అందరూ అక్షయే అని అంతా ఫిక్స్ అయిపోయారు. మెగాస్టార్ కు ఈమె నిజంగానే కూతురు అన్నంతగా అప్పట్లో ప్రచారం కూడా జరిగింది. తర్వాత మాత్రం ఈమె మరో సినిమాలో నటించలేదు. అనుష్క మల్హోత్రా తెలుగమ్మాయి కాకపోయినా కూడా డాడీలో చిరుతో అద్భుతమైన కెమిస్ట్రీ పండించింది. అచ్చం తండ్రి కూతుర్లే అనిపించారు. ఆ తర్వాత చాలా కాలం పాటు ఈ పాప పేరు తెలుగులో మారుమ్రోగిపోయింది. అక్కి డాడీ బోత్ are friends అంటూ వారిద్దరూ ఆడిన ఆటలు ఇప్పటికీ అందరికీ గుర్తుకు వస్తున్నాయి. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ తండ్రి కూతుర్ను ఎంత బాగా ప్రేమిస్తాడో ఈ సినిమాలో చిరును చూస్తే కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది. ఇక అప్పట్లో చిరుకు కూతురుగా నటించడానికి చాలా పెద్ద ఆడిషన్స్ నిర్వహించారు. వందల మంది చైల్డ్ ఆర్టిస్టులు ఈ ఆడిషన్స్ లో పాల్గొని చివరిగా అనుష్క మల్హోత్రాను సెలెక్ట్ చేశారు చిరంజీవి గారు. చూడడానికి ముద్దుగా క్యూట్ గా ఉన్న ఆ పాపను చూసి భలే మురిసిపోయారు అంతా. అనుష్క పుట్టి పెరిగింది అంతా కూడా ముంబైలోనే. ఎవిటి బిజినెస్ స్కూల్లో గ్రాడ్యుయేషన్ ను పూర్తి చేసిన అనుష్క ఆ తర్వాత లండన్ వెళ్లి అక్కడే బిజినెస్ మేనేజ్మెంట్ లో కోర్సు పూర్తి చేసింది. వాస్తవానికి అనుష్క తన ఫ్యాషన్ ని ఫాలో అవుతుంది. అయితే ఒకప్పుడు ఆమె ఇంట్లో వాళ్ళ కోసం సినిమాల్లో నటించింది. ఇప్పుడు ఉద్యోగం చేయడానికి ఇష్టపడుతుంది. డాడీ సినిమా తర్వాత ఆమెకు బాలీవుడ్ లో కూడా వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. టాలీవుడ్ లో కంటే కూడా ఆమె మొదట బాలీవుడ్ లోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో అవకాశాలు అందుకున్నారు. ఆ తర్వాత అనుష్క సినిమాలకు దూరమై పై చదువులపై దృష్టి సారించి ప్రస్తుతం మార్కెటింగ్ స్ట్రాటజిస్ట్ గా తన కెరియర్ ను అద్భుతంగా రాణిస్తూ ఉంది. ఇక ప్రస్తుతం ఆమెను చూస్తే హీరోయిన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అని అంటారు. యంగ్ హీరోయిన్స్ కు ఏమాత్రం తీసిపోని గ్లామర్ ఆమె సొంతం. ప్రస్తుతం అనుష్క లండన్ లో జాబ్ చేస్తుంది. డాడీ మూవీపై రీసెంట్ గా ఒక మెసేజ్ ను షేర్ చేశారు. అక్టోబర్ 14th నాకు చాలా స్పెషల్. 21 సంవత్సరాల క్రితం ఈ రోజు వెండి తెర మీద నా మనసుకు బాగా దగ్గరైన మూవీ హిట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది నా క్యారెక్టర్ కు కనెక్ట్ అయిన వారి దగ్గర నుంచి చెప్పలేనంత ప్రేమని, అప్రిషియేషన్ ని అందుకుంటూనే ఉన్నాను. ఈ రోజు డాడీ మూవీ 21st anniversary celebrate చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మూవీ మీద ఇప్పటికే ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తున్న వారందరికీ నా గ్రాటిట్యూడ్ ని తెలియజేస్తున్నాను. ఈ అందరి సపోర్ట్ కి చాలా thanks అంటూ పోస్ట్ చేశారు. ఏది ఏమైనా డాడీ మూవీలో అనుష్క నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.